Hello friends, welcome back to our channel. Karthika మాసం వచ్చిందంటే చాలు స్వామియే శరణమయ్యప్ప అనే శరణు ఘోష నగరంలో మారుమ్రోగుతుంది. మహిషాసురుని సంహారం కోసం అయ్యప్పగా అవతరించిన హరిహరసుతుడు శబరిమలలో కొలువున్నాడు. ఏడాదిలో కొద్ది రోజులు మాత్రమే తెరిచి ఉండే ఈ ఆలయ దర్శనానికి వచ్చే భక్తులు 41 రోజుల పాటు దీక్ష చేస్తారు. కఠిన నియమాలతో దీక్ష చేసి ఇరుముడితో వచ్చి స్వామిని దర్శించుకుంటారు. అయితే దాదాపు 200 ఏళ్ల కిందటే శబరిమల యాత్ర ప్రారంభమైనట్లు పందల రాజా వంశీయుల రికార్డుల్లో ఉంది. సుమారు 4800 నుంచి 5000 ఏళ్ల చరిత్ర కలిగిన పరశురామ నిర్మిత అయ్యప్ప ఆలయం 1907, 1909 మధ్య ప్రాంతంలో అగ్నికి ఆహుతి కావడంతో దేవాలయాన్ని రెండోసారి పునర్నిర్మించారు. శిలా విగ్రహానికి బదులు పంచలోహాలతో చేసిన స్వామివారి ప్రతిమను ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం ప్రతిష్ఠించిన తర్వాతే శబరిమల వైభవం పెరిగింది. అయ్యప్ప ఆలయం 1935 వరకు ట్రావెన్కోర్ సంస్థానాధీశుల ఆధీనంలోనే ఉండేది. అయితే 1935 తర్వాత దీన్ని ట్రావెన్కోర్ దేవస్వాం బోర్డుకు అప్పగించారు. నాటి నుంచి భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. దీంతో అప్పటి వరకు కేవలం మకర జ్యోతికి మాత్రమే తెరిచే ఆలయాన్ని మండల పూజకు తెరవడం ప్రారంభించారు. చాలక్కాయ, వడిపెరియార్ మార్గాలు ఏర్పడి పంబా ప్రాజెక్టు నిర్మాణంతో భక్తుల రద్దీ పెరిగింది. భక్తుల సంఖ్య పెరగడంతో 1945 నుంచి విషం, పంకుని, ఉత్తరం, ఓణం లాంటి మలయాళ సంవత్సరాల్లోనూ ఆలయం తెరవడం ఆరంభమైంది. అంతా అటవీ ప్రాంతం కావడంతో భక్తులు బృందాలుగా వెళ్లి దర్శనం చేసుకునేవారు. అయితే మళ్లీ 1950లో బందిపోట్లు స్వామివారి ఆలయాన్ని, విగ్రహాన్ని ధ్వంసం చేశారు. దేవస్థానం బోర్డు భక్తుల విరాళాలతో ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని పునరుద్ధరించారు. చెంగనూరుకు చెందిన శ్రీ అయ్యప్పన్, శ్రీ నీలకంఠన్ అనే ఇద్దరు శిల్పులు విగ్రహాన్ని రూపొందించారు. 1951 జూన్లో స్వామివారి ఆలయం మూడోసారి పునరుద్ధరణ తర్వాత అప్పటి వరకు కేరళ కేలి విగ్రహంగా ఉన్న అయ్యప్ప భారత కేలిక, అనంతరం భూత కేలిక ప్రపంచమంతటా కీర్తించబడుతున్నారు. పరశురాముడు నిర్మించిన ఆలయం ధ్వంసమైన పదునెట్టాం బడి మాత్రం ఆయన నిర్మించిందే. చూశారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.